ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు ఆడ అరరే ఊరు ఆడ ఎన్నియలో, మా ఎర్ర కార్లన్నీ క్యూ కడుతున్నాయో. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాదానా భోజనం రాలే? మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మన ఏ సిరీస్ స్టార్ట్ అయింది చూసిరుగా, A001. ఈరోజు ఫస్ట్ వీడియో పెడుతున్నాం ఏ సిరీస్లో. 1000 కార్లు పూర్తయ్యే వరకు 1000 కార్లలో మినిమం 400-500 కార్లను ఇప్పియాలి. బరబ్బర్ ఇప్పిస్తామంటారా? లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఉండాలి. బట్ పోతే వీడియోలో పోతాం. ఈరోజు మన Saif Cars World మా పెద్ద బాబు సైఫ్, సెకండ్ వచ్చేసి ఫయాజ్ మిన్హాజ్, ట్విన్స్ వీళ్ళిద్దరు మా బాబులు. ఇవాళ బర్త్డే సైఫ్ కార్స్ నుంచి అయితే many many more happy returns of the day, సాల్గిరా ముబారక్. But me wishes కూడా ఉండాలి, కామెంట్లో పెట్టండి, ఓకేనా? బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్ట్రిక్ట్ గజ్వేల్ నుండి మనకు Alto LXI model 2012 single owner car, teacher అంటున్నారు, టీచర్ ఎంప్లాయ్. 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident, 60,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. 4కు 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ స్పీకర్స్ ఉన్నాయి, music system, leather seating, central locking, full matting ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ టోటల్ జమ్ము జమ్ము ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,55,000 అంటున్నారు, ఫైనల్గా 1,45,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. యాక్చువల్లీ బీ సిరీస్ అంటే కొంచెం రేట్ అనేది మ్యాక్సిమం తక్కువ రేట్లు ఉంటాయి. కొంచెం అంటే కారు కండిషన్ బట్టి కొన్ని రేట్లు పెడతాం. ఎందుకంటే 4 సీల్ టైర్లు వేసిన అన్న, 12 మోడల్, సింగిల్ ఓనర్, 60,000 తిరిగింది కాబట్టి యాక్చువల్లీ మనం 10 మోడల్ అంటే 12 మోడల్ అంటే 120 130 వరకు పెడతాం. 145 అంటే బ్రాండ్ న్యూ టైర్స్ రీసెంట్లీ 30,000 పెట్టి మొత్తం చేయించమంటున్నారు. సరే, మనమైతే అప్లోడ్ చేస్తున్నాం. మీకు నచ్చితేనే గజ్వేల్, సిద్దిపేట డిస్ట్రిక్ట్ గజ్వేల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మూవ్ అవ్వండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి మన కొత్త సీరియల్ నెంబర్ A001 పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Maruti Alto LXI model 2012 petrol version single owner teacher car అన్న. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ నుండి పెట్టారన్న, ఓకేనా? Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident, 60,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 4కు 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ స్పీకర్ బాక్సులు ఉన్నాయి అంటున్నారు, ఓకేనా? బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది.
బట్ పార్క్ అయితే 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 60,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. Total company paint, government private teacher car అంటున్నారు. కార్ అయితే total good condition, single owner car అంటున్నారు. 60,000 మాత్రమే రన్ అయింది. దీని ప్రైస్ 1,55,000 అన్నారు. ఫైనల్గా 1,45,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. తెలంగాణ స్టేట్, సిద్దిపేట డిస్టిక్, గజ్వేల్. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B001 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B001 అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది తెలంగాణ స్టేట్, సిద్దిపేట డిస్టిక్, గజ్వేల్లో ఉంది. Maruti Alto LXI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. న్యూ స్పీకర్స్ ఉన్నాయి. AC chilled ఉంది. ఓకేనా? 60,000 మాత్రం తిరిగింది. టీచర్ కార్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1,50,000 అన్నారు. ఫైనల్గా 1,40,000 అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా పెడుతూనే ఉంటాం కార్స్. మిడిల్ క్లాస్లో అందించడమే Saif Cars World లక్ష్యం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. But పోతే మా బాబుకి విశేషం మాత్రం తెలపండి. లైక్ కొట్టండి. ఉంటా. Right, best of luck, have a nice day. Good evening, good evening, good evening, good.